Welcome to AV news. Ambedkar Konaseema జిల్లా అమలాపురంలో కలెక్టర్ కార్యాలయంలో స్పందన కార్యక్రమంలో ఎంఆర్పీఎఫ్ మాల మహానాడు రెల్లి వర్గీయులు కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. రామచంద్రాపురంలో మోటార్ సైకిల్ పెట్రోల్ ట్యాంక్ చిన్నపాటి సొట్ట పడిందని దళిత యువకుడిని అగ్రకులస్తులు బట్టలు విప్పదీయించి గుడిలో బంధించి చేతులు కట్టేసి కొట్టారని దళిత నాయకులు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినా పోలీస్ వారు స్పందించబడటంతో కలెక్టర్ కార్యాలయానికి వచ్చి కంప్లైంట్ ఇచ్చినట్లు దళిత నాయకులు తెలియజేశారు.
కేవలం కొన్ని సెక్షన్లు మాత్రమే పరిగణలో తీసుకుని మరి ఈ ప్రీవియస్ సంబంధించిన సెక్షన్లు ఏమి కూడా పెట్టకుండా మరి ఆ దోషుల్ని కాపాడే ప్రయత్నం జరుగుతుందని చెప్పి తక్షణమే ఎవరైతే మరి మిగిలిన ముద్దాయిలు ఉన్నారో మీ ఎఫ్ఐఆర్ ప్రకారం మీరే కాకుండా మరికొందరు అని చెప్పి మీరే ఎఫ్ఐఆర్ వేయడం జరిగింది. ఎఫ్ఐఆర్ వేసిన వాళ్ళు కూడా నలుగురిని ఇంకా అరెస్ట్ పెండింగ్లు ఉన్నాయి. అలాగే గుడి కమిటీ అవకాశం ఇచ్చి ఏదైతే వినాయక గుడి కమిటీ ఉందో ఆ కమిటీ అవకాశం ఇచ్చి పిల్లల్ని లోపల నిర్బంధించే విధంగా మీరు ప్రోత్సహించడం జరిగిందని చెప్పి మరి ఖచ్చితంగా ఇప్పటికే ఈ దోషుల్లో అరెస్ట్ చేసిన 10 మంది దోషుల్లో ఒకరికి A5 Vinayak అనే సరికొప్పులు వినాయక అతనికి మరి దొంగ సర్టిఫికేట్ సృష్టించి ఏదో తల్లికి ఆ కిడ్నీ ఇచ్చేస్తున్నాడు ఆ దానకరుడు అన్నట్టు మీరు గ్రౌండ్స్ తోటి ఈనాటికే మరి SST court Rajahmundry SST court bail ఇవ్వడం జరిగింది. ఇది కేవలం ఆ బెయిల్ నెపంతో మాత్రమే బెయిల్ తీసుకోవాలనే ఉద్దేశంతో మాత్రమే కోర్టును కూడా పక్కగా పట్టించారని చెప్పి దయచేసి ఏదైతే మేము ఎందుకంటున్నామంటే ఇందులో మన న్యాయ వ్యవస్థ అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మరి విఫలమైందని చెప్పి మీరు ఖచ్చితంగా ఇంత చేసి కూడా మీరు మిగిలిన పెండింగ్ ఉన్న ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో అరెస్ట్ కాకుండా ముద్దాయిలు వాళ్ళు కానీ ఇప్పటికే హైకోర్టును ఆశ్రయించి యాంటిసిపేటరీ బెయిల్కి ప్రయత్నం చేయడం అని అంటే ఆ వెసులుబాటు మీరే కల్పించారని చెప్పి మీరు భావించాల్సి వస్తుందని పోలీస్ డిపార్ట్మెంట్ వారిని నేను మరి ఆరోపిస్తూ ఖచ్చితంగా దాదాపు మరి ఒక 72 గంటల్లోనే మిగిలిన దోషుల్ని అరెస్ట్ చేసి మాకు న్యాయం చేసి ఏదైతే రావాల్సిన సెక్షన్లు ఉన్నాయో ఎఫ్ఐఆర్ ఆర్డర్ చేయవలసిన బాధ్యత పోలీస్ వ్యవస్థ మీద ఉందని చెప్పి ఆర్డర్ చేయకుంటే ఈ సమస్యని దేశవ్యాప్త మరి రాష్ట్ర వ్యాప్తంగా మేము ఇష్యూని తీసుకెళ్లాల్సిన అవసరం అని చెప్పి ఒక ఎంఆర్పిఎస్ కాకుండా మాల మహానాడు రెల్లి సామాజిక వర్గానికి సంబంధించిన ముగ్గురు యువకుల మీద దాడి జరిగింది కాబట్టి మూడు కులాలని రాష్ట్ర వ్యాప్తంగా ఏకం చేసి ఒక శక్తివంతమైన ఉద్యమాన్ని నడపాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను.
నా పేరు వెంటపల్లి జాన్ మార్క్, రాష్ట్ర మాల మహానాడు అధ్యక్షులు. మరి దీపావళి రోజు సంతోషంగా ఉండవలసినటువంటి రోజు. మరి అదే రోజు దళిత యువకుల్ని, ముగ్గురు కుర్రోళ్ళని కాపు వర్గీయులైనటువంటి ఏడిది గ్రామస్తులు ఒక మోటార్ సైకిల్ మీద ఒక ట్యాంక్ కనబడిందందుకు వాళ్ళని తీసుకెళ్లి చాలా దారుణంగా బట్టలు ఇప్పి ఒక పవిత్రమైన గుళ్ళో పెట్టి కొట్టి చంపేద్దామనేటువంటి ఉద్దేశం మీద వాళ్ళు పెట్టడం జరిగింది. అయితే పోలీసు వారు కూడా మాకు పూర్తిగా సహకరించలేదు, సరైన సెక్షన్ వేయలేదు. మరి ఈ రోజు 10 మంది కాదు 15 మంది, ఇంకా 5 బయట తిరుగుతున్నారు. మరి త్వరలో మరి వాళ్ళు అరెస్ట్ చేయకపోతే మేము ఒక అల్టిమేట్ జారీ చేస్తున్నాం. రేపు 10వ తారీఖు, డిసెంబర్ 10వ తారీఖు అరెస్టు చూపించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మాల మాదిగి రెల్లి అందరూ కలిపి కూడా మండపేటలో పిలుపునిస్తామని చెప్పేసి హలో హలో మాల, హలో మాదిగ, హలో చేలో అని మేము కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని విషయంలో కలెక్టర్ గారికి విన్నవించుకున్నాం. అదేవిధంగా ఎస్పీ గారికి కూడా మేము విన్నవించుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
Madiga Mahajana socialist party doctor BR Ambedkar Konaseema జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గా పనిచేస్తున్నాను. 31వ తారీఖున మండపేటలో చోటు చేసుకున్న అట్రాసిటీ విధానం ఏదైతే ఉందో సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉన్నది. మరి ఎవరైతే అగ్రవర్ణాలకు సంబంధించిన వారు దాడికి పాల్పడిన వారు ఉన్నారో కాపు సామాజిక వర్గీయులు ఖచ్చితంగా అందరినీ అరెస్ట్ చేయాలని, ఇప్పటికే కేవలం ఒక 10 మందిని అరెస్ట్ చేసి పోలీసు వారు చేతులు దులుపుకున్నారు. ఖచ్చితంగా మిగిలిన దోషులందరినీ అరెస్ట్ చేయాలని, అదేవిధంగా దళిత యువకులైనటువంటి దాడిలో బాధితులుగా ఉన్నటువంటి మాదిగ, మాల, రెల్లి యువకులకి మరి ప్రభుత్వం నుంచి రావాల్సిన కాంపన్సేషన్ వెంటనే ఇవ్వాలని చెప్పి ఈ రోజున గౌరవ కలెక్టర్ గారిని కలిసి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మరి ఏదైతే ఇలాంటి దాడులు పాల్పడుతున్నారో మేము అంటున్నాం 41 CRPC అనే మరి మా ప్రత్యేక చట్టాన్ని, SC/ST చట్టాన్ని కూడా 41 CRPC మీరు స్టేషన్ బెయిల్ ఇవ్వడం వల్ల ఇలాంటి దాడులు జరగడం జరుగుతున్నాయని, అదేవిధంగా ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలో ఉండబడే అగ్రవర్ణాలే దళితుల మీద దాడులు పాల్పడుతున్నారని ఖచ్చితంగా మీరు కూటమి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు మీ పార్టీ రివల్యూషన్లో కూటమి మరి ఇష్యూ విడుదల చేయవలసిన మరి అంశం ఏంటైనా ఉందంటే, దళితుల మీద ఎవరైనా పార్టీకి సంబంధించిన అగ్రవర్ణాలు పాల్పడితే మీరు పార్టీని సస్పెండ్ చేస్తారని చెప్పి మీరు ఖచ్చితంగా అనగలిగితే దళితుల మీద దాడులు జరగకుండా.